ఎవరూ నోరెత్తలేదు. అవును మరి, ఏదో ఒకటి చెయ్యాలి. అదేదో తొందరగా చేయడం మంచిది. నిచ్చెల ఇప్పుడు వట్టి మనిషి కూడా కాదు. అనుకున్న ప్రకారం విజయ్, కమల్ 1.5 రోజు ముందుకు వెళ్లారు. ఎటు చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్లు చెట్లు, ఖాళీ ప్రదేశం, గుట్టలు, ఎత్తుపల్లాలు, మళ్లీ చెట్లు, ఖాళీ ప్రదేశం, గుట్టలు. ముందుకి వెళ్లగలిగినంత దూరం వెళ్లి తాము పెట్టుకున్న గుర్తుల ప్రకారం వెనక్కి వస్తున్నారు. అప్పుడు వినపడింది ఈ కలకలం. దాంతో ఇరువురూ చెట్టెక్కారు. జానెడు ఎత్తున గడ్డి మొల్చిన ఆ విశాలమైన ఖాళీ ప్రదేశంలో ఇప్పుడు ఒక అరడజను పక్షులతో షియాగాళ్లు ఓ 20 మంది దాకా ఉన్నారు. అరే విజయ్, వాళ్లల్లో మొన్న కొత్తగా కొట్టిన గుళ్ళున్నాయి కదూ, ఒకటి భుజాన్ని ఎత్తుగా బుడిపుంది, దాంతో గుర్తించాను కమల్ నెమ్మదిగా అన్నాడు. అవును, కొత్త పెళ్ళికొడుకులు, వాళ్ళెందుకు ఇక్కడ తీసుకొచ్చినట్లు? విజయ్ అటే చూస్తున్నాడు. గొయ్యి తీసి పాతి పెట్టడానికి సరైన టైంకి మన స్థావరానికి వెళుతుంటే మధ్యలో శనివెదవలు అడ్డు తగిలారు అంటూ గొణగడం మొదలుపెట్టాడు. పెద్ద సైజు నిప్పుకోళ్ల మీద స్వారీ చేయడం, పందాల్లో పాల్గొనే విధంగా వాటి తర్ఫీదివ్వడం కొన్ని దేశాల వాళ్లు చేస్తున్నారు. దాదాపు అదే జాతిని ఈ షియాగాళ్ల వద్దనున్న ఈ రెక్కల గుర్రాలు, అవి సుబ్బారావు చేత పేరు పెట్టబడ్డ పక్షులు. బ్రహ్మచారులకి జుట్టు తొలగించి చలిమిడి ముద్దలుగా తలలుంచడం ఆ తతంగం వరకు విజయవాళ్లు చూశారు. పెళ్ళనేది వాళ్లు చూడలేదు, అదే అర్ధరాత్రి కార్యక్రమం కాబట్టి. కాని ఆ మర్నాడు ఆ ఆడపిల్లల వీపున వాతలు చూసి వీళ్లల్లో వాళ్ల పెళ్ళయిందని గ్రహించారు. పైగా వాళ్లు స్వయంగా గృహాలు నిర్మించుకోవడం చూశారు. వివాహం తర్వాత పక్షుల మీద స్వారీ చేయడం, వేటలో మెళకువలు, ఆహారం సంపాదించే విధానం వారి వారి పెద్దలు నేర్పుతారు. ఇప్పుడు జరగబోయేది వీటిల్లో ఓ భాగం. నోటికి ఆహారం అందిస్తూ పక్షివీపు నిమురుతుంటారు. అది ఆహారం తినే గొడవలో మునిగుంటుంది. అప్పుడు ఒక్క ఎగురున దాని మీదకెక్కి రెక్కలు పైకి చాచకుండా బలంగా కాళ్లతో నొక్కిపెట్టాలి. ఎక్కినవాడు తాను పడిపోకుండా దాని మెడని కాస్త ముందు కొంగి భల్లూకం పట్టులా పట్టుకోవాలి. దాంతో ఆ పక్షి కంగారెత్తిపోతుంది, ముందుకు దౌడు తీస్తుంది. అది ముందుకు పరిగెత్తితే పనులు కావు, కుడిపక్కకో ఎడం పక్కకో వెళ్లాల్సుంటుంది. దానికో కిటుకుంది. వాటేసుకున్నట్లు మెడని పట్టుకున్నవాడు ఎడంవైపు మెడని వేళ్లతో కాస్త గట్టిగా నొక్కితే ఆ బాధకది ఎడంవైపుకు తిరుగుతుంది. అదే వేగంతో ముందుకు దూసుకుపోతుంది. ఈ విధంగా చెయ్యాలి. కుడివైపుకు వెళ్లాలన్నా అలాగే దానిని ఆపాలంటే ఒక చేత్తో మెడని పట్టుకుని రెండో చేయి చాచి కుడికన్నుకి అడ్డంగా ఉంచితే చాలు, సడన్ బ్రేక్ వేసినట్లు ఆగిపోతుంది. కారణం, ఒక కంటితో అది చూడలేదు, రెండు కళ్లతో అయితేనే చూడగలుగుతుంది. షియాలు ముందుగా ఈ పక్షుల్ని చిన్నవాటిగా ఉండగానే పట్టుకుంటారు. పెంపుడు వాటిలా సాకుతారు. అవి మచ్చికవుతాయి. ఆ తర్వాత దానిపై ఎక్కి స్వారీ చేయడానికి వీలుగా మలుచుకుంటారు. 2-3 రోజులు అది కంగారు పడినా తర్వాత గానుగెద్దులా అది ఆ జీవితానికి రాజీ పడుతుంది. దాని మెడ స్టీరింగ్లా పనిచేస్తుంది. వేరే పగ్గాలక్కర్లేదు.
కొత్త పెళ్లికొడుకులకి అన్నీ నేర్పే పని పెద్దలది. ఇప్పుడు గుర్రం పక్షి మీదెక్కి స్వారీ చేయడం ఎలాగో వివరిస్తూ నేర్పుతున్నారు. కొత్త వల్ల కంగారుతో కింద పడుతున్నారు. మరికొందరు 2 ట్రిప్పుల్లోనే నేర్చుకుని పెద్దల చేత షోహీ షోహీ అని ఎలుగెత్తి ఆనందంగా అనిపించుకుంటున్నారు. ఇదంతా జాగ్రత్తగా పరిశీలిస్తున్న విజయ్, ఇన్ని కిటికలున్నాయన్నమాట, ఇది తెలియక మనం వాటి మీదెక్కి ట్రై చేయడం దబేలుమని కింద పడ్డం జరిగింది అన్నాడు. ఇది మన మంచికేరా విజయ్, మళ్లీ వీళ్ల ఏ వెధవాచారం చూడాల్సొస్తుందో అని విసుక్కున్నాను. వెతకబోయిన తీగ కాలికి చుట్టుకుందంటారు పెద్దలు, ఇలాంటివి చూసే కాబోలు అన్నాడు కమల్. 1.5 రోజు ముందుకి సాగినందుకు ఆవగింజలో అరభాగం సాధించలేకపోయానని నాకు భలే బాధ కలిగిందిరా. కాని కమల్, సరైన సమయానికి ఈ చోటుకి చేరి ఈ పక్షి మీదకెక్కి స్వారీ చేయడానికి గల కిటుకులు చూసి తెలుసుకున్నాం. ఇహ ప్రయత్నంలో ఎంతవరకు విజయం సాధించగలమో చూడాలి. ఈ తపాళగాళ్ళకి చాలానే తెలుసు రోయ్. ఆ తెలియకేమి, బాగానే తెలుసు. శీలం విషయంలో స్త్రీని నాలుగు గోడల మధ్య బంధించే విషయంలో, కట్టడి విషయంలో ఆడది తప్పు చేస్తే ఇదే సందు అదే మందు అన్నట్లు అందరూ ఆచారం పేరుతో ఆమెని ఆనందంగా అనుభవించి చంపే విషయంలో అబ్బో ఇలాంటి దరిద్రాలు చాలానే తెలుసు. ప్రపంచంలో పలు రకాల జాతుల మనుషులు ఎన్నో ఉన్నాయని తెలియని వీళ్ళకి, బావిలో కప్పల్లా జీవిస్తున్న వీళ్ళకి ఆచారం పేరుతో సాగిస్తున్న దురాచారం బాగా తెలుసు వ్యంగ్యంగా అన్నాడు విజయ్. ఆచారం పేరుతో పెద్ద చదువు చదువుకున్న మన దేశంలో ఎందరో మూర్ఖులు దురాచారం ప్రోత్సహిస్తుంటే ఈ తపాలాగాళ్ల గురించి అనుకునే పనేముందిరే. నిజమే అంటూ మరేదో అనబోయిన విజయ్ షియగాళ్లు వెనక్కి వెళ్లడం చూసి, కమల్ వాళ్ళు వెళ్ళిపోతున్నారా, కాస్తాగి మనం వెళ్ళొచ్చు అన్నాడు. రక్షించారు. ఒక గంట సమయమే తీసుకున్నారు. ఇదే 2-3 గంటలు తీసుకున్నట్లయితే చచ్చేవాళ్లం. మనం అన్న టైముకు గాక గంటన్నర ఆలస్యంగా మన స్థావరానికి వెళతాం. మరో అరగంట ఆలస్యమైనా పర్వాలేదు గాని జాగ్రత్తగా వెళ్లడం మంచిది. మన రాక ఆలస్యమైనందుకు నిచ్చెన వాళ్లు కంగారు పడుతూ ఉండొచ్చు. అయినా పర్వాలేదు, ఆలస్యంగానైనా మనల్ని చూసి మనవాళ్లు ఆనందిస్తారు కమల్ తాపీగా అన్నాడు. అదే సమయాన అక్కడ నిశ్చల ప్రాణం ఆఖరి క్షణాల్లో కొట్టుమిట్టాడుతోంది. ఈ విషయం ఎంతమాత్రమూ తెలియని కమల్ తీరుబడిగా మాట్లాడుతున్నాడు. కొద్దిసేపు తర్వాత ఇద్దరూ చెట్టు దిగారు. వాళ్ళిద్దరూ నెమ్మదిగా మాట్లాడుకుంటూ తాపీగా నడుస్తున్నారు. నిశ్చల తాననుకున్నట్లు అఘాయిత్యం చేసి చావు బతుకుల మధ్య ఊగిసలాడుతుందని కమల్ ఎరుగడు. అందుకే హుషారుగా కబుర్లు చెబుతూ అడుగులో అడుగు వేస్తూ వస్తున్నాడు. సుబ్బారావు సంధించి విడిచిన బాణంలా రయ్యిన గుట్టలు మిట్టలు దాటుతూ పరిగెత్తుకు వెళ్లాడు వెనక్కి. కృతి, కృతి, మన వాళ్ళిద్దరూ వస్తున్నారు ఆయాసంతో రొప్పుతూ చెప్పాడు. కళ్ళు తుడుచుకుంటూ లేచి నిలబడింది కృతి. విషయం చెప్పావా? ఆతృతగా అడిగింది. మనం ఉన్నది ఎత్తుమీద కాబట్టి దూరంగా వస్తున్న వాళ్ళిద్దరూ కనపడ్డారు. ఈ విషయం నీతో చెబుదామని ఇటు పరుగునొచ్చాను.
నిశ్చల నిశ్చలంగా నేలమీద పడుంది. ఈ పాడులోకంతో నాకింకా పనేముంది అన్నట్లు. ఎందుకు నిశ్చలా ఇంత అఘాయిత్యానికి తలపడ్డావు? మేమెవ్వరం పల్లెత్తు మాట నిన్ననలేదే. ధైర్యం నూరిపోసాం. పసిపాపను లాలించినట్లు లాలించాను, బుజ్జగించాను. తెలివిగా మాట తప్పించావు. ముందే ప్రామిస్ చేయించుకున్నట్లయితే మాట కోసమైనా నిలిచేదానివి. నాతోనూ సుబ్బారావుతోనూ జోకులేస్తూ గలగలా మాట్లాడుతూనే ఉన్నావు. ఇంతలోనే ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావు అనుకుని దుఃఖిస్తూ నిశ్చల చివరిసారిగా రాసిన లెటర్ మరోసారి తెరిచి చదవడం మొదలుపెట్టింది. ప్రియమైన కృతికి, నన్ను క్షమించవే కృతి. నేను పాపాత్మురాల్ని, పిరికిదాన్ని, చేతకాందాన్ని, అసమర్థురాల్ని. నన్ను నేను ఇంకా ఏం తిట్టుకోవాలో తెలియడం లేదే. చలం సాహిత్యం చదివి జీర్ణించుకున్నాననుకున్నాను. ప్రకృతి పురుషులు ఒకటే అని నమ్మిందాన్ని, అన్నింట్లో ఆడామగా సమానమని పూర్తిగా విశ్వసించిందాన్ని. అందుకేనే కృతి, ఓ అడుగు ముందుకేసి గట్టు దాటాను. నాకు నవ్వొస్తోందే, పగలబడి నవ్వాలనిపిస్తోందే కృతి. ఆడది ఆడదే అని నాకు నేనే తెలుసుకున్న మరుక్షణం, నేనెంత మూర్ఖురాలనో తెలుసుకున్న ప్రతిక్షణం నాకు నవ్వే వచ్చింది. మరి నా శరీరం పొందే ఆనందమే చూసుకున్నాను గాని నాకు ప్రకృతి ప్రసాదించబోయే శిక్షని అది ఇంత ఘోరంగా ఉంటుందని ఎరుగనే ఎరగను. అడవిలో ఉన్న, అందరి మధ్య ఉన్న, అంతరిక్షంలో ప్రయాణిస్తున్న, చంద్రమండలంలో నివాసం ఏర్పరచుకున్న ఆడది ఆడదే. ఈ సత్యం నువ్వు మొదటినుంచి చెబుతూనే ఉన్నావు. నీ మాట నేను లెక్క చేస్తే కదా. ఇప్పుడు సిగ్గుతో భయంతో కుమిలిపోవలసింది ఏమీ లేదు. ఇదే మన ఊళ్ళో అయితే గర్వంగా అందరితో చెప్పి కమల్ మెడలో నేనే మూడు ముళ్ళు వేసేదాన్ని. పెళ్లి కాకుండా తల్లయ్యేవాళ్లు ఓ అడుగు ముందుకు వేసి ప్రేమించిన వాడి మెడలోనే మూడు ముళ్ళు వెయ్యాలి. నేను చచ్చిపోదామని నిర్ణయించుకున్నాను. నా నిర్ణయానికి మీరెవ్వరూ హర్షించరు. కానీ నాది తిరుగులేని నిర్ణయం. నేను నా కడుపులో ఓ my God, ఏ ఆడదైనా ఆనందించవలసిన విషయమే. అది ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో కాదు. బానంత పొట్ట వేసుకుని ఈ మహారణ్యంలో my God, my God, మైదానంలో రాజేశ్వరి గుర్తొస్తోంది కృతి. నా చావుకి నేనే ముహూర్తం పెట్టుకున్నాను. అందుకే నువ్వడిగిన ప్రామిస్ చేయకుండా మాట తప్పించాను. ఆ తర్వాత నీ పలుకులు నాకు ప్రాణం పోశాయి. ఆ ధైర్యంతో చావుని వాయిదా వేశాను. కానీ ఆ రోజు ఆ జాతి మగవాళ్లు గుడిసెలోకి వెళ్లి తలుపులేసుకుంటే కనే ఆడదాన్ని ఆరు బయటకు తీసుకొచ్చి ఆడాళ్లంతా చుట్టూ మూగి ఆమె బాధతో అరణ్య రోదనగా అరుస్తుంటే, ఆమె ఆక్రందనలు ఆకాశాన్ని అంటుతుంటే ఆ నిమిషానే నా మనసు బాధతో మూలిగింది, ఆక్రోశించింది, మూగగా గావు కేకలేసింది. ఏమైనా సరే మృత్యువుని ఆహ్వానించాలి.
సహజమైన విషయానికి ఆందోళన దేనికి, చావడం దేనికి? ఈ రెండింటి మధ్య ఊగిసలాడుతున్న నాకు నీరసం, దాంతో అనుమానాలు ఆవరించాయి. కవలపిల్ల పుడితే, లేక మృత శిశువు జన్మిస్తే, ఒకవేళ కడుపులో బిడ్డ అడ్డం తిరిగితే, కనలేక చావడం, ఒకే విషయంలో 1.25 లక్ష అనుమానాలొస్తాయని అప్పుడే తెలుసుకున్నానే కృతి. నా మరణం నా తల్లి తండ్రికి జన్మ దుఃఖం. అదైనా మీరు క్షేమంగా ఈ చోటు నుంచి బయటపడి మన ఊరు వెళ్ళిన తర్వాత సంగతి. ఇప్పుడు మాత్రం మీ అందరికీ నా వల్ల ఈ మాట తలుచుకుంటే భయమేస్తోందే, అందుకే ఇంక తలుచుకోను. కమల్ అంటే నాకెంత ఇష్టమో తెలుసా? కమల్కి అంతే, నేనంటే చాలా చాలా ఇష్టం, చెప్పలేనంత ఇష్టం. ఈ ఇష్టంలో కమల్కి బహు దూరంగా, మళ్లీ తిరిగి రాలేనంత దూరంగా అన్యాయం చేసి నా స్వార్థం చూసుకుని ఇష్ట అయిష్టాల మధ్య ఊగిసలాడుతూ వెళ్ళడానికే నిర్ణయించుకున్నాను. కమల్ని తలుచుకుంటే దుఃఖం ఆగడం లేదు. అందుకే ఇంకా కమల్ మాట ఎత్తను. విజయ్ని మరీ మరీ అడిగానని చెప్పు. తనీ ప్రయాణం పెట్టడం నిశ్చల చావుకి కారణమనుకుంటాడేమో. ఇది నా స్వయంకృత అపరాధం. నేను కోరి ఆహ్వానించిన మృత్యువు. విజయ్ని బాధపడద్దని చెప్పు. విజయ్ కోరిక నెరవేరాలని కోరుతూ విజయ్ నుండి సెలవు తీసుకుంటున్నాను. మన సుబ్బు ఎంత అమాయకుడే. నా చావు చూసి ఆడపిల్ల కన్నా అన్యాయంగా ఏడుస్తున్నాడు కదూ. వచ్చే జన్మంటూ ఉంటే సుబ్బు నా తమ్ముడుగా పుట్టాలని కోరుకుంటున్నానే. సుబ్బుని సుబ్బు భాషలో మరీ మరీ అడిగానని చెప్పవే. సుబ్బు జోకులు పత్రికల్లో పడాలని దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. కమల్కి ఎన్నో చెప్పాలనుంది. ఇంకా కమల్కి ఏం చెప్పను, ఏమివ్వను? కమల్కి నిజంగా నా మీద ప్రేముంటే దుఃఖాన్ని దిగమింగి మామూలు మనిషిగా జీవించమను. కమల్ పెళ్లి చేసుకోవాలి, పిల్లలకి తండ్రి కావాలి. ఇది చివరగా నిశ్చల కోరిన కోరిక అని చెప్పు. అయిపోయింది కృతి, ఇక మిగిలింది నువ్వు. ఇప్పటికే 3 పేజీలు ఖరాబు చేశాను. నీకంటూ నేనేం రాయను, అన్నీ నీతో చెప్పుకున్నాను. అన్ని బాధ్యతలు నిన్నే తీసుకోమని శిక్ష విధించి మరీ చెబుతున్నాను. ఇది నన్ను నేను శిక్షించుకోవడం కాదు, మిమ్మల్ని అందరినీ కలిపి శిక్షించడం. నన్ను కొట్టలేక తిట్టలేక, నేను చేసిన పనికి హర్షించలేక ఏడుస్తున్నావా? విజయ్తో సమానంగా గంభీరంగా ధైర్యసాహసాలు ప్రదర్శించే నువ్వు, స్థిర మనస్తత్వం కలిగిన నువ్వు బేలగా జాలిగా ఏడుస్తున్నావా? చచ్చా, నువ్వు పిరికివే అన్నమాట. నువ్వు ప్రామిస్ చేయమంటే నే చేయలేదు. కాని నిన్ను నేను ఒకటి అడుగుతున్నాను. ప్రామిస్ అనవే ముందు అన్నావా? నే అడిగేది నా కోరిక చాలా చిన్నది, అదేనే. నేను మరణించిన తర్వాత నా కోసం మీరెవ్వరూ ఒక్క చుక్క కన్నీరు కూడా కార్చకూడదు. ప్రామిస్. అదిగో మాట తప్పావు. ప్లీజ్ ఏడవకే కృతి. మరి నీ వద్ద కూడా సెలవు తీసుకోవాలి కదా. సెలవు. నీ మీ నిశ్చల. కృతి లెటర్ పూర్తి చేసింది. సరిగ్గా అప్పుడే పొరుగున విజయ్ కమల్ వాళ్ల వెనకనే సుబ్బారావు వచ్చారు. నిశ్చలా అంటూ కమల్ ఒక కంగలో ముందుకొచ్చి నిశ్చల మీద పడిపోయాడు.
కమల్ పెద్ద పెట్టున, నిశ్చల నన్ను అన్యాయం చేశావు. నేను చేసిన పాడు పనికి నీకు నువ్వు శిక్ష విధించుకున్నావా? కాదు కాదు, ఇది నాకు విధించిన శిక్ష ఏడుస్తూ ఏదేదో అంటున్నాడు. కృతి గబగబా వెళ్ళి విజయ్ని హత్తుకుపోయింది. అటు చూడు విజయ్, దొంగపిల్ల మనల్ని ఎంత అన్యాయం చేసిందో అంటుండగానే ముందేం జరిగిందో చెప్పు అన్నాడు విజయ్ తన్ని తాను నిలదొక్కుంటూ. నిన్న రాత్రి చాలా సరదాగా కబుర్లు చెప్పింది. అలా అలా మాట్లాడుకుంటూ ఎప్పటికో నిద్రపోయాం. మధ్యలో మెలకు వచ్చినప్పుడు చూస్తూనే ఉన్నాను. ఉదయం చూస్తే లేవలేదు. చేతిలో కాగితం ఉంది. ఏం రాసింది? మనందరి వద్ద సెలవు తీసుకుంటూ లెటర్ రాసింది. కాంపోజ్ మాత్రలతో పాటు ఆ రోజు పుల్లగా ఉన్నాయని మనం తిని పడిపోయామే, ఆ కాయలు తిని ఆత్మహత్య చేసుకుంది. కృతి శాంతం మాట పూర్తి చేయలేదు. నా నిశ్చల బతుకుంది చూడరా విజయ్, ఇది భ్రమ కాదని చెప్పరా ప్లీజ్ అంటూ కమల్ పెద్దగా గొంతు చించుకుని మరీ అరిచాడు. విజయ్ రెండంగల్లో వెళ్లి నిశ్చల పక్కనే కూర్చుని చూశాడు. శ్వాస ఆడుతోంది, కాని నిశ్చల కోమాలోకి వెళ్ళిపోయిందానిలా పడుంది. విషానికి విరుగుడుగా ఉపయోగపడే ఇంజెక్షన్ ఇచ్చి చూశాను విజయ్, కించిత్ ప్రయోజనం కూడా కనిపించలేదు అంది కృతి. వీళ్లు ప్రయాణం మధ్యలో అవసరమవుతుందని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చుకున్నారు. విషపు పురుగులు కుడితే విరుగుడుగా పనికొచ్చే ఇంజెక్షన్లు కూడా వెంట తెచ్చుకున్నారు. కోమాలకు వెళితే ఏం చెయ్యాలి? ఈ విషం గురించి ముందు జాగ్రత్త ఏదీ తీసుకోలేదు. అలాంటి మందులేవీ తీసుకురాలేదు వెంట. నా నిశ్చల్ని బతికించరా విజయ్, అది నీ ఒక్కడికే సాధ్యం, ట్రై చేయరా ప్లీజ్ ప్లీజ్ అంటూ విజయ్ చేతులు పట్టుకున్నాడు కమల్. మిడిమిడి జ్ఞానంతో ఫస్ట్ ఎయిడ్ నేర్చుకున్నాను, అదే మీకు నేర్పాను. ఇంకా భగవంతుడే రక్షించాలి. ఇప్పుడు మనం తెచ్చుకోవాల్సింది ధైర్యం ఊరడింపుగా అన్నాడు విజయ్. దైవ ప్రార్థన మొదలుపెట్టాడు సుబ్బారావు. నిశ్చల, లేచొక్కసారి అంటే ఒక్కసారి నాతో మాట్లాడు. నిశ్చల, కళ్ళు తెరువు, నాకోసం నాకోసం అంటూ బలంగా నిశ్చలని కుదుపుతూ పిచ్చిగా మాట్లాడడం మొదలుపెట్టాడు. మనం తెచ్చిన కాంపోజు మాత్రలు మొత్తం 2 డజన్లు. ఆ మాత్రలు మింగడమే కాక ఎందుకైనా మంచిదని మనం తెచ్చిన ఆ మత్తుకాయలు కూడా తింది. నిశ్చల కోమాలోంచి బయటపడ్డం అసాధ్యం విజయ్, కన్నీరు కారుస్తూ అంది కృతి. నిశ్చల బ్రతుకుతుంది, don't worry Kamal సంతోషంగా గట్టిగా అరిచాడు విజయ్. విజయ్ మాటలకు మిగిలిన ముగ్గురు ఆశ్చర్యంగా చూశారు. నిశ్చల తొందరపాటు మీకన్నా నాకే బాగా తెలుసు. కాస్త ఆవేశంగా ఆలోచించిందంటే ఎవరికీ చెప్పకుండా మళ్లీ అఘాయిత్యం పని చేసుకోవచ్చు. ఇది ఊహించిన నేను ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో పేరుకు మాత్రం 3 కాంపోజు మాత్రలుంచి మిగతావి దాచేశాను. అప్పుడే మరో పని కూడా చేశాను. ఆ రోజు ఆ మత్తుమందు కాయలని అందరం కోసి తలో గుప్పెడు ఎవరి జేబుల్లో వాళ్లు వేసుకున్నాం. ఆ కాయలన్నింటినీ తీసి దాచేశాను. నిశ్చల జేబులో ఉన్నవి కూడా తీసేద్దామనుకున్నాను, కానీ కుదరలేదు. నిశ్చల 3 కాంపోజ్ మాత్రలు తన వద్దనున్న మత్తుకాయలు మాత్రమే తింది. నా ఊహ ప్రకారం నిశ్చల కోమాలో లేదు. పెతిడిన్ ఇంజెక్షన్ తీసుకున్న దానిలాగా, ఫుల్ బాటిల్ విస్కీ తాగిన దానిలాగా మత్తులో పడుంది అంతే.
విజయ్ చెప్పే మాటలు పూర్తి కాకుండానే కమల్ చటుక్కున లేవడం, ఓ కంగలో విజయ్ వద్దకొచ్చి గట్టిగా విజయ్ని కౌగిలించుకుని పిచ్చిగా ముద్దులు పెట్టేశాడు. ఒరే, ఇదే మాట మళ్ళీ చెప్పరా, నా నిశ్చలకేం కాదని మరోసారి చెప్పరా, మళ్ళీ మళ్ళీ చెప్పరా ఉన్మాదిలా విజయ్ను ఊపేస్తూ అడిగాడు కమల్. సరిగ్గా అప్పుడే నిశ్చల కదిలింది. ముగ్గురూ ఆనందంగా నిశ్చల చుట్టూ చేరారు. నెమ్మదిగా నిశ్చల కళ్ళు తెరిచింది. అందరి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. గొంతులు మూగబోయాయి. ఏం, ఎందుకు మీరంతా నా చుట్టూ చేరారు? అబ్బా, తలంతా దిమ్ముగా ఉంది, నాకేమైంది? నిశ్చల నీరసంగా గొణుగుతూ అంది. వెంటనే మళ్లీ నిద్రలోకి జారిపోయింది. నిశ్చలా ఆదుర్దాగా పిలిచాడు కమల్. Don't worry Kamal, మరి కాసేపట్లో లేస్తుంది కమల్ భుజం తడుతూ అన్నాడు విజయ్. సమయం గడిచిపోతోంది. తెలివొచ్చిన తర్వాత కూడా దాదాపు 2 గంటలు నిశ్చల మామూలు మనిషి కాలేదు. ఏదేదో వాగడం, వెంటనే మత్తులోకి జారిపోవడం చేస్తూ ఉంది. చివరికి ఎప్పుడో విజయ్ మరో ఇంజెక్షన్ ఇస్తుండగా పూర్తి తెలివిలోకొచ్చింది. అప్పుడు అడిగింది, నాకేమైంది అని. సుబ్బారావు చెప్పబోయాడు. విజయ్ కలగజేసుకుని ఇష్ అని వారించి, నీకేం కాలేదు నిశ్చల, కళ్ళు తిరుగుతున్నాయి అన్నావు, ఆ తర్వాత స్పృహ తప్పిపోయావు అంతే. ఇప్పుడేమీ కళ్ళు తిరగడం, తల భారంగా ఉండడం లాంటివేమీ లేవు కదా? నెమ్మదిగా అడిగాడు. కళ్ళు తిరగడం లేదు గాని తల చాలా దిమ్ముగా ఉంది అంది నిశ్చల. ఇంజెక్షన్ ఇచ్చా కదా, తగ్గిపోతుంది విజయ్ అన్నాడు. కమల్ నిశ్చల చేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా రాస్తూ కూర్చున్నాడు. ఏమన్నా తినాలనుందా? కృతి అడిగింది. సుబ్బారావు గోడ కానుకుని నుంచుని నిశ్చల్నే చూస్తూ, బాబోయ్ ఎంత ప్రమాదం తప్పింది మాటిమాటికి అనుకుంటున్నాడు. వాతావరణంలో ఏదో అసహజం దోబూచులాడుతున్నట్లు అందరి ముఖాల్లో మార్పొచ్చింది. ఏం జరుగుంటుంది? నిశ్చల కళ్ళు మూసుకుని ఆలోచనలో పడింది. కొద్దిసేపటికి నిశ్చల తనని తాను తెలుసుకోగలిగింది. Oh my God, oh my God, ఎంత పని జరిగింది! కృతికి లెటర్ రాసి తను ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించింది. తర్వాత ఏమై ఉంటుంది? తను చనిపోలేదు. ఎలా చనిపోలేదు? వీళ్ళు బతికించారా? ఆ భగవంతుడే బతికించాడా? బతికి ఇంకా బాధపడుతూ అవమానాలు పొందుతూ నలుగురి చేత చీ అనిపించుకోవాలా? పిచ్చి, ఇప్పుడు నీకేమైందే అంటూ నిశ్చల కన్నీటిని తుడిచింది కృతి. తన బతుకు ఎంత హీనమైపోయింది. పెళ్లి కాని తను ఈ దారి తెన్నులేని ప్రయాణంలో కళ్ళు మూసుకు నడిచి కాలు జారడమే ప్రమాదం. నోరు మూసుకుని పడుండక ఆత్మహత్యా యత్నం చేసింది. ఆ ప్రయత్నం కూడా వ్యర్థమైపోయింది. నిశ్చల చేతులతో మొహం కప్పుకుని భోరుమంది ఒక్కసారిగా. నిశ్చల, ఇటువంటి నిర్ణయం తీసుకుంటావని మేమెన్నడూ ఊహించలేదు. ఈ ఆత్మహత్యా ప్రయత్నంలో నిజంగా నువ్వు మరణించుంటే మేమీ ప్రయాణంలో హాయిగా ముందుకు సాగేవాళ్లమా? నువ్వంటే ఇష్టపడే మేమంతా ఏమయ్యేవాళ్లం? నీమీదనే ప్రాణాలు పెట్టుకున్న కమల్ ఏమయ్యేవాడు? తిరిగి వెళ్ళిన తర్వాత మీ అమ్మా నాన్నకి ఏం జవాబు చెప్పుకోగలిగేవాళ్లం? ఈ ప్రయాణం పెట్టింది నేను, పరోక్షంగా నీ మరణానికి కారకుణ్ణి నేనవుతాను. అంతేనా నిశ్చల?
నన్ను 10 మందిలో దోషిగా చూపడమే నీ నిర్ణయమా? చాలా మంచి పని చేశావా? చాలా మంచి పని చేశావు, చాలా చాలా మంచి పని చేశావు. ఈ మాట మాట మాత్రం ముందే చెప్తే నీతో పాటు మేమంతా కూడా తలో గుక్కెడు విషం తెచ్చుకునేవాళ్లం. ఎప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు చనిపోతే మేమంతా బతికుంటామనుకున్నావు కదూ. నువ్వు చేసినా. విజయ్, విజయ్, అంత కఠినంగా మాట్లాడద్దు. తప్పు చేశాను, తొందరపడ్డాను దీనంగా అంది నిశ్చల. అంటే సరిపోతుందన్నమాట. సారీ విజయ్. సారీతో అంతా తుడిచిపెట్టుకుపోతుందన్నమాట. భేష్. విజయ్ కావాలని వ్యంగ్యమంతా స్వరంలో నింపుకునన్నాడు. నిశ్చల ఆలోచించింది. విజయ్, నేను తొందరపడ్డాను. నేను చేసింది నా ప్రాణం తీసుకోవడం కాదు, మీ ప్రాణం తీయబోయాను. దీనికి సారీ చెప్పడమే కాదు, నా తల్లి తండ్రి మీద, మీ అందరి మీద ఆ భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను ఇంకెప్పుడూ ఇటువంటి ప్రయత్నం చేయను. Promise, God promise. కళ్ళు తుడుచుకుని స్థిరంగా పలికింది. గుడ్, ఆ మాట మీద నిలబడు అని పదరా సుబ్బు అంటూ సుబ్బారావు భుజం మీద చేయివేసి బయటికి రా అన్నట్లు కృతికి సంజ్ఞతో తెలియజేసి గుహలోంచి బయటికి నడిచాడు విజయ్. ముగ్గురూ బయటకొచ్చేశారు. గుహలో నిశ్చల దగ్గర కమల్ మిగిలిపోయాడు. పుండు మీద పులతో గుచ్చినట్లు నువ్వంత గట్టిగా మాట్లాడకుండా ఉండవలసింది విజయ్, సుబ్బారావు అన్నాడు. నీకు తెలీదు సుబ్బు, దీన్నే షాక్ ట్రీట్మెంట్ అంటారు. ఈ విషయంలో మంచి మాటలు విషమిస్తాయి. మనం ఎవ్వరం ఏమీ అనలేదు. అయినా తనకి తానే ఏదేదో ఊహించుకుని నిశ్చల ఆత్మహత్యా ప్రయత్నం చేసింది. నేను కాస్త కఠినంగా మాట్లాడినా అవి సూటిగా హృదయంలోకి దూసుకుపోయాయి. ఆత్మహత్యా ప్రయత్నం చేయనని ప్రామిస్ చేసింది, చూసావుగా. ఐసీ, షాక్ ట్రీట్మెంట్ అంటే ఇదన్నమాట సుబ్బారావు అన్నాడు. నిశ్చల ప్రామిస్ చేసింది కదా, ఇంక నాకు నిశ్చింత. ఈ లెటర్ చదువు విజయ్ అంటూ విజయ్ చేతిలో తన జేబులోంచి తీసిన లెటర్ పెట్టింది కృతి. పోస్టల్ వారు ఇక్కడదాకా వస్తున్నారా? జోకొదిలాడు సుబ్బారావు. పోస్టేం కర్మ, నేనెత్తిన ఓ మొట్టికాయ వేశానంటే కళ్ల ముందు మెరుపులు మెరిసి ఆపై కరెంట్ వస్తుంది అని లెటర్ చదవడంలో మునిగిపోయాడు విజయ్. అది నిశ్చల రాసిందని గుర్తించిన సుబ్బారావు పైగా ఆ లెటర్ని చదివి ఉండడం వల్ల దాన్ని పట్టించుకోలేదు. కృతి, అలా వెళ్ళొస్తాను, కాస్త గాలి మేసి అన్నాడు. జాగ్రత్తగా వెళ్ళిరా, మరీ దూరం వెళ్లకు. నువ్వింకో ప్రమాదం తెచ్చిపెట్టావంటే మళ్ళీ మేం ప్రమాదంలో పడతాం. సుబ్బారావు నవ్వి ముందుకు సాగాడు. విజయ్ భుజం మీద చేయి వేసి అలాగే ముఖాన్ని అతని భుజం మీద వాల్చి, చదవడం అయిందా విజయ్? చూడు పిచ్చిపిల్ల ఎంత పనిచేసింది నెమ్మదిగా అంది కృతి. నిశ్చలకి తెలివి రావడంతో ఇప్పుడు ఇద్దరి మనసులు తేలిగ్గా ఉన్నాయి. కమల్ సుడిగాలిలా పరిగెత్తుకొచ్చాడు. కృతి, అర్జెంటుగా లోపలికి వెళ్ళు, నిశ్చల పిలుస్తోంది కంగారు కంగారుగా అన్నాడు. కృతి లోపలికి పరిగెత్తింది.
ఏంటా గాబరా, ఏమైందిరా కమల్? ఆదురుదాగా అడిగాడు విజయ్. కడుపులో నొప్పట, అంతకంతకు ఎక్కువవుతోందని చెప్పింది. తల పట్టుకున్నాడు కమల్. ఓహ్ అన్నాడు విజయ్. ఇంకేమీ మాట్లాడలేదు. కొద్దిసేపు తర్వాత కృతి బయటకొచ్చింది. మామూలు కడుపు నొప్పి కాదనుకుంటాను విజయ్. ఆ కాయలు తినడం వల్ల బహుశా అబార్షన్కి దారితీసేట్టుంది పరిస్థితి. మీరిక్కడే ఉండండి అని చెప్పి వచ్చినంత హడావిడిగా వెళ్ళిపోయింది. ఇదేంట్రా మళ్ళీ? కమల్ బాధగా అన్నాడు. విజయ్ ఏమీ మాట్లాడలేదు. గాబరా పడకో అన్నట్లు కమల్ భుజం తట్టి ఊరుకున్నాడు. నిశ్చలకేదైనా అవుతుందేమోరా, నా నిశ్చలకేమైనా నే బతకనురా విజయ్. అబార్షన్ అన్నా కూడా ప్రమాదం కదరా. అసలు మనతో ఈ ఆడవాళ్ళని తీసుకొచ్చి పొరపాటు చేశాం. షటప్ అరిచాడు కోపంగా. జరిగిందానిలో నువ్వు భాగస్వామివే, ఇందులో నీ తప్పులేదా? కమల్ తల టక్కున వాలిపోయింది. కమల్ చేతులు నులుముకుంటూ పచార్లు చేస్తున్నాడు. విజయ్ని ఏమన్నా ప్రశ్నిద్దామని ఆగిపోయి మళ్లీ పెదవిప్పే ధైర్యం చాలక అక్కడే తచ్చాడుతున్నట్లు తిరుగుతున్నాడు. కృతి పిలవలేదు. పిలిస్తే లోపలికి వెళదామనుంది. ఆయాసంతో ఎగరొప్పుతూ సుబ్బారావు పరిగెత్తుకుంటూ వచ్చాడు. వస్తూనే వాళ్ళొచ్చేస్తున్నారు అన్నాడు. ఎవరు? విజయ్కి అర్థం కాలేదు. షియాలు ఉత్తపుడిటు రారు, ఇటువైపు కన్నెత్తి కూడా చూడరు. ఇంక వచ్చేదెవరు? వాళ్లే వచ్చేస్తున్నారు. మళ్లీ కంగారుతో ఇదే మాట అన్నాడు సుబ్బారావు. ఎవరైనా చేస్తే శవాన్ని మోసుకొస్తున్నారా? విజయ్ అడిగాడు. అదే లేకపోతే ఎందుకొస్తారు? నేను ఎత్తిమీద నుంచి ఉన్నా కదా, వాళ్ళు రావడం కనిపించింది. అసలేం జరిగిందంటే ష్ అంటూ విజయ్ వారించాడు. పొరుగున గుహలోకి వెళ్లబోయాడు. కృతి, నే రావచ్చా? గట్టిగా అడిగాడు. కృతి యువతలకొచ్చింది. నిశ్చల కడుపు నొప్పితో చాలా బాధపడుతోంది అంది. విజయ్ వెనకనే కాస్త దూరంగా వచ్చి నుంచున్నారు కమల్, సుబ్బారావులు. అవతల ప్రమాదం ముంచుకొస్తోంది. షియాగాళ్లలో ఎవడో మరణించాడు. ఆ శవాన్ని తీసుకుని వాళ్ళొచ్చేస్తున్నారు. గుహలో శవాల దగ్గర ఉండలేమని మనం బాగా యువతలున్నాం. వాళ్ళు లోపలికొచ్చిన తర్వాత గంటో అరగంటో శవం దగ్గర ఏదో తతంగం చేస్తారు. ఆ తర్వాత స్నానం చేసి మళ్ళీ వస్తారు. మనమంతా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళొచ్చేసరికి గుహలోకి పూర్తిగా లోపలికి వెళ్ళిపోదాం. నేను సుబ్బారావు ఇక్కడ ఏ ఆనవాళ్లు లేకుండా మన సామాన్లు లోపలికి చేరవేస్తాం. నువ్వు కృతి నిశ్చలని తీసుకుని పదండి. మరో మాట, వాళ్ళకి మన ఆచూకీ తెలియరాదు, చిన్న అలికిడి చేయరాదు. సరిగ్గా అప్పుడే దూరం నుంచి కొమ్ము బోరాధ్వనులు వినవచ్చాయి. క్విక్, అందరూ రంగంలోకి దిగండి, వాళ్ళొచ్చేస్తున్నారు అంటూనే విజయ్ సామాన్ల వైపు పరిగెత్తాడు. ఈ మధ్యకాలంలో ఏ శవాలు రాకపోవడంతో సామానంతా గుహలో పరిచి కూర్చున్నారు. ఏ ఒక్క చిన్న వస్తువు అక్కడ కనపడ్డా అది చాలా దూరం పోతుంది. సరిగ్గా 10 నిమిషాలు తీసుకున్నారు. ఆ గుహల్లో చాలా లోపలికి వెళ్లారు. లైటు వెలిగించడం ప్రమాదం కాబట్టి కన్ను పొడుచుకున్న కాన్రాని చీకట్లో నిశ్శబ్దంగా ఉండిపోయారు.
విజయ్, కమల్, సుబ్బారావు ఒక చేతిలో రివాల్వర్, మరో చేతిలో టాయ్ పిస్టల్స్ ఉంచుకుని సిద్ధంగా ఉన్నారు. నిత్యాల తలని ఒళ్ళో పెట్టుకుని కృతి కూర్చునుంది. కడుపు నొప్పి అంతకంతకీ ఎక్కువ అవడంతో నిత్యాల బాధతో మెలితిరిగిపోతోంది. అంతకంతకు కొమ్ము బోరాధ్వనులు దగ్గరగా వినబడుతున్నాయి. కృతి, వాళ్ళు ఈ గుట్టెక్కేశారు. ఇంకో 3-4 నిమిషాల్లో వాళ్ళు లోపలికొస్తారు. నిత్యాల సంగతి నీకు వదిలేస్తున్నాను. సుబ్బు, దగ్గడం తుమ్మడం లాంటి పనులు చేయకు. ఇంకెవరూ పెదవి కదపకండి అని విజయ్ హెచ్చరించాడు.